ఏంటక్కో బావకేం పెట్టావు అంత ఎంజాయ్ చేస్తూ తింటున్నావు అంటారు. నైట్ డిన్నర్లోకి ప్లెయిన్ బిర్యానీ చికెన్ ఫ్రై చేశానండి. ప్లెయిన్ బిర్యానీ అంటే ఇంకేదో అనుకుంటారు, బగారా రైసేనండి. ఆ బగారా రైస్లోకి వేడి వేడి చికెన్ ఫ్రై, బగారా రైస్లోకి నిమ్మకాయ పెట్టుకొని ఒక ముక్క పెట్టుకొని అలా తింటుంటే సూపర్గా ఉందండి. నైట్ బగారా రైస్ బిల్లాల్ స్టైల్లో ఉండిద్దండి. బిల్లాల్లో కూడా సేమ్ ఇదే టేస్ట్ ఉండిద్ది. ఒక్కసారి అయితే రైస్ చూడండి, వేడి వేడిగా ఉంది. అసలు ఎంత పలుకు పలుకుగా ఉందో, పొడి పొడిలాడుతూ సూపర్గా వచ్చిందండి రైస్. నేను చెప్పిన విధంగా చేసుకుంటే బిల్లాల్ రెస్టారెంట్లో కంటే మీరు చేసుకున్నదే సూపర్గా ఉండిద్ది. అలా ఉండిద్ది చూడండి రైస్ అయితే అదే సేమ్ కలర్ టెక్చర్ ఇంకా అదేనండి. ఇంకా చికెన్కి వస్తే ఆ కలర్ చూడండి ఎలా ఉందో, కలర్ఫుల్గా వచ్చింది, టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది. నేనైతే కర్రీ లాగా చేయలేదు, ఫ్రై లాగే చేశానండి. కొంచెం లైట్గా గ్రేవీ ఉండేటట్టు కలుపుకోవడానికి. నాకైతే ఫుడ్ని వేడిగా తినడమే ఇష్టం అండి, అందుకని నేనైతే వేడి వేడిగా సర్వ్ చేస్తున్నాను. అలా వేడి వేడిగా అన్నాన్ని సర్వ్ చేసేసుకొని ఒక ప్లేట్లో చికెన్ కర్రీ కూడా వేసేసుకొని దాంట్లో చికెన్ కర్రీ అయితే వేస్తుంటే స్మెల్ అదిరిపోతుందండి. అలా చికెన్ కర్రీ కూడా ప్లేట్లో వేసేసుకొని ఒక ఆనియన్ ఒక నిమ్మకాయ తీసుకొని ఒకేసారి సర్వ్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకొని చూడండి, ఆనియన్ నిమ్మకాయ పెట్టంగానే ప్లేట్ అంతా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇంకా మా హస్బెండ్కి సర్వ్ చేస్తే అలా తింటున్నాడు. లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఒక బాస్మతి బియ్యం ఒక గ్లాస్ అయితే తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ బాస్మతి బియ్యము, ఇంకో గ్లాస్ వచ్చేసరికి నార్మల్ బీపీటీలు ఉంటాయి కదండి, ఆ నార్మల్ బీపీటీలు అయితే ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఆ 2 గ్లాసుల బియ్యాన్ని అయితే ఒక గిన్నెలోకి వేసుకోండి. ఆ గిన్నెలో వేసుకున్న బియ్యాన్ని శుభ్రంగా ఒక 2 టైమ్స్ అయితే కడిగి పెట్టేసుకోండి. కడిగి పెట్టేసుకున్న తర్వాత దాంట్లో వాటర్ పెట్టేసి హాఫ్ అన్ అవర్ అయితే నానేటట్టు చూసుకోండి బియ్యం. తర్వాత అయితే మనం చికెన్ కర్రీ చేయాలన్నా రైస్ చేయాలన్నా ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి కాబట్టి ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. కొంచెం అల్లము ఒక 2 చిన్నులపాయ గడ్డలు అయితే తీసేసుకొని దాన్ని మిక్సీ చేసేసుకున్నాను. ఆ మిక్సీ చేసుకున్నది కాస్త పక్కన పెట్టేశాను. నేనైతే రైస్ కుక్కర్లో చేస్తున్నానండి, ఎందుకంటే రైస్ కుక్కర్లో చేస్తే రైస్ మా హస్బెండ్ వచ్చేదాకా కూడా వేడిగా ఉండిద్ది అని చెప్పి వామ్లో పెట్టిద్దని నేనైతే రైస్ కుక్కర్లో చేస్తున్నాను. మీరు కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, నార్మల్ కుక్కర్లో గిన్నెలో అయినా. ఫస్ట్ రైస్ కుక్కర్లో తీసేసుకొని దాంట్లో అయితే కొంచెం అయితే ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తర్వాత కొంచెం నెయ్యి కూడా తీసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా పోసుకున్న తర్వాత దాన్ని కొంచెం లైట్గా కాగనిచ్చి మసాలా దినుసులండి, చెక్క, లవంగాలు, షాజీరా, ఆకు, లవంగాలు, మిరియాలు అవన్నీ తీసేసుకొని దాంట్లో వేయండి. దాన్ని లైట్గా వేగనివ్వండి. ఫస్ట్ లైట్గా వేగుతూ ఉన్నప్పుడు ఒక 4 పచ్చిమిరకాయలు అయితే అడ్డంగా చీల్చేసి రెడీగా పెట్టుకోండి. వేగిన తర్వాత ఆ పచ్చిమిరకాయలు 4 వేయండి. మీరు రైస్ కుక్కర్లో చేసేటప్పుడు రైస్ కుక్కర్ బటన్ అనేది పడుతూ ఉంటుంది, దాన్ని మీరు మళ్ళీ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. మనం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకొని ఒక 2 స్పూన్లు అయితే దాంట్లో వేసేసేయండి. అదైతే బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపండి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏగిపోతుంది. అలా ఏగిపోయిన తర్వాత మీ దగ్గర ఉన్న జీడిపప్పులు ఉంటే 4 ఆ టైంలోనే వేసేసుకోండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, అది ఆప్షనల్. ఆ జీడిపప్పును కూడా కాసేపు యాగనిచ్చి ఒక గుప్పెడు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే దాంట్లో వేయండి. కొత్తిమీర పుదీనా అనేది ఖచ్చితంగా వేయాల్సిందే. కొత్తిమీర పుదీనా అనేది వేస్తేనే బిర్యానీకి టేస్ట్ వస్తుంది. అలా కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే ఆ కొత్తిమీర పుదీనాని మగ్గించండి బాగా. అలా వేగిన తర్వాత దాంట్లో అయితే మనము ఇందాక రైస్ 2 గ్లాసెస్ తీసుకున్నాం కదండి, అదే గ్లాస్ తోటి 4 గ్లాసులు వాటర్ అయితే తీసేసుకోండి. నాకైతే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి 1కి 2 తీసుకుంటున్నాను. మీకు ఇంకా పలుకు పలుకు కావాలంటే 1కి 1.5 తీసుకోండి. అలా ఆ వాటర్ని అయితే రైస్ కుక్కర్లో అయితే వేసేసేయండి. ఆ రైస్ కుక్కర్లో వాటర్ వేసిన తర్వాత దాంట్లో అయితే కొంచెం ఉప్పు తర్వాత కసూరి మేతి అండి. కసూరి మేతి వేయడం వల్ల మీకు చెప్పాను ముందుగానే రెస్టారెంట్ స్టైల్లో ఉండిద్దని ముందు వీడియోస్లో కూడా చెప్పాను. కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా వేసుకొని అలా అలా తిప్పేసి మూత పెట్టేసుకోండి. మూత పెట్టిన తర్వాత అది మరిగే టైంలో వాటర్ ఎప్పుడైతే మరుగుతాయో ఆ వాటర్ మరిగే టైంలో మన రైస్ ఉన్నాయి కదండి, నానిపోయిన రైస్, ఆ రైస్ని తీసుకెళ్ళి ఆ వాటర్లో వేసేసి ఒక్కసారి అలా అలా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసేయండి.
ఇంకా రైస్ కుక్కర్ దానిపైన అది చేసేసుకొని మీకైతే రైస్ రెడీ.
ఇంకైతే ఆ బిర్యానీ రెడీ అయ్యే లోపల మనము చికెన్ ఫ్రై కూడా చేసేసుకుందాము. చికెన్ ఫ్రై చేసుకోవడానికి ఫస్ట్ అయితే బాండి పెట్టేసి దాంట్లో అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత కొంచెం అయితే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు అడ్డంగా చీల్చేసి అవి వేగిన తర్వాత ఉల్లిపాయ టమాటా కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ టమాటా వేసి లైట్గా మగ్గనిచ్చిన తర్వాత అలా అలా తిప్పుకుంటూ టమాటా ఉల్లిపాయలను ఒక 2 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. అలా 2 మినిట్స్ మగ్గిన తర్వాత టమాటా ఉల్లిపాయ అనేది కొంచెం వడబడినట్టు అయ్యిద్ది. అలా వడబడిన తర్వాత లైట్గా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపాలి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎప్పుడైతే పచ్చివాసన పోయి కొంచెం బాగా ఫ్రై అయిపోయిద్దో దాని తర్వాత ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకుంటున్నానండి.
నేనైతే
మేమంటే నలుగురమే కాబట్టి ఇద్దరు చిన్నపిల్లలు దాంట్లో, అందుకని ఒక హాఫ్ కిలో మాత్రమే తీసుకుంటున్నాను. హాఫ్ కిలో చికెన్ని ఒక 2 టైమ్స్ అయితే శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఆ పక్కన పెట్టుకున్న చికెన్ తీసుకొచ్చి ఏ అయితే టమాటాలు మగ్గినాయో ఆ టమాటాలు మగ్గిన దాంట్లో వేసుకొని బాగా కలిపేసేసుకొని ఒక 5 మినిట్స్ అలా మగ్గు పెట్టుకొని ఒకసారి అయితే కలుపుకొని దాంట్లో అయితే కొంచెం కారము కొంచెం ఉప్పు అయితే వేసుకొని కలబెట్టుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత పెరుగు కూడా వేసుకోండి. కొంచెము ఒక చిన్న కప్పు పెరుగు అయితే వేసుకోండి. ఉప్పు పసుపు కారం వేసిన తర్వాత పెరుగు వేసిన తర్వాత దాన్ని అయితే బాగా కలబెట్టుకోండి. కర్రీని అయితే బాగా కలబెట్టేసేస్తే కొంచెం మీకు లైట్గా అనేవి ఊరుతూ ఉంటాయి. అలా వాటర్ ఊరేటప్పుడు ఒకసారి కలబెట్టేసుకొని మూత పెట్టేసేయండి. ఒక 10 మినిట్స్ అయితే అలా ఒక మీడియం ఫ్లేమ్లో పక్కన పెట్టేస్తే బాగా మగ్గిపోతాయి. అలా మగ్గిన దాంట్లో చికెన్ మసాలా, గరం మసాలా, కసూరి మేతి అయితే నలిపి వేయండి. నలిపి వేస్తేనే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం కరివేపాకు కూడా వేసేసి అలా అలా కలబెట్టుకొని మూత పెట్టుకేసుకొని ఒక 2-3 మినిట్స్ అయితే మగ్గనిచ్చేసి ఆపేసుకోండి. అంతలోకి మనకు రైస్ కూడా రెడీ అయిపోయింది. రైస్ కూడా చూడండి, నేను 1కి 2 గ్లాసులు వాటర్ పోసిన ఎంత పలుకు పలుకుగా వచ్చిందో. చికెన్ ఫ్రై కూడా బాగా రెడీ అయిపోయిందండి, బాగా కలర్ఫుల్గా. ఇంకా రెండు కట్టేసుకొని గ్యాస్ పై అయితే కట్టేసుకొని ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకోండి.
ఇంకా
నేనైతే ఒక ప్లేట్ తీసేసుకొని దాంట్లో అయితే లైట్గా కొంచెం బిర్యానీ అయితే పెడుతున్నాను.
బిర్యానీ చూడండి, పలుకు పలుకుగా బాగా వేడిగా పొగలు వస్తూ ఉంది. అలా పొగలు వచ్చే బిర్యానీని నేను కొంచెం అయితే తీసేసుకొని సర్వ్ చేస్తున్నాను. నాకు వేడిగా సర్వ్ చేయడం అంటేనే ఇష్టము, వేడిగా తినడం అంటేనే ఇష్టము. అలా ప్లేట్లో బిర్యానీ సర్వ్ చేసుకున్న తర్వాత చికెన్ ఫ్రై ఉంది కదండి, ఆ చికెన్ ఫ్రైని కూడా ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాము. అలా సర్వ్ చేసుకున్న ప్లేట్లోనే ఒక ఆనియన్, ఒక లెమన్ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ కట్ చేసుకున్న లెమన్, ఆనియన్స్ కూడా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. అదిగో చూడండి, మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఆ ప్లేట్ అయితే అంత కలర్ఫుల్గా రెడీ అయింది. ఆ కలర్ఫుల్గా రెడీ అయిన ప్లేట్ని తీసుకెళ్ళి మా హస్బెండ్కి అయితే తీసిచ్చాను. మా హస్బెండ్ అయితే దాంట్లో ఒక లెమన్ అయితే పిండేసుకొని అలా చికెన్ కర్రీ కలిపేసుకొని నోట్లో పెట్టుకొని అలా ఎంజాయ్ చేస్తున్నాడు.
చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చి కామెంట్ చేయండి. బాయ్.